రోడ్డు భద్రత వారోత్సవాల కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నియమాల్ని పాటించి బాధ్యతాయుతంగా డ్రైవింగ్ చేసి మీ యొక్క గమ్యస్థానాన్ని సులభంగా చేరాలని, అంతేకాకుండా బండి నడిపే అన్నలు ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి. కారు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకొని మరి సురక్షిత ప్రయాణాన్ని కొనసాగించాలి. ఎందుకంటే అక్కడక్కడ మనం చూస్తా ఉన్నాం, జిగ్జాగ్ ప్రయాణం చేస్తూ ఇవాళ నిర్లక్ష్యపు డ్రైవింగ్ చేస్తూ ప్రమాదాల బారిన పడి ఇవాళ కుటుంబాలకు ఇవాళ దూరం అవుతున్నటువంటి సందర్భంలో తెలంగాణ వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ఇవాళ రోడ్డు భద్రతా వారోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా డ్రైవింగ్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ ప్రతి ఒక్కరు కూడా నిర్లక్ష్యపు డ్రైవింగ్ కు దూరం చేసి, అంతేకాకుండా ముఖ్యంగా యువతి యువకులు నిజంగా టూ ఫిఫ్టీ సీసీ పవర్ ఉన్నదని పల్సర్లు అని చెప్పేసి ఇంకా రకరకాలుగా బండ్లతోటి ఇవాళ కనీసం డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ప్రయాణాన్ని కొనసాగిస్తా ఉన్నారు. అది చట్టరీత్యా నేరం. తల్లిదండ్రులారా, మీరు కూడా ఆలోచన చేయండి. మీ అబ్బాయి కానీ మీ అమ్మాయి కానీ ఏ బండి అవసరమో తనకు బండి అవసరమా లేదా అని చెప్పేసి ఒకటికి పదిసార్లు ఆలోచన చేసి మాత్రమే బండి కొనించాలి తప్ప ఏదో సరదా కోసం మాత్రం బండి కొనించి వాళ్ళ చేతికి ఇస్తే ప్రమాదాల బారిన పడి వాళ్ళ దూరం అవుతా ఉన్నారు. దయచేసి అందరూ కూడా ఆలోచన చేయండి అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ కోరుకుంటూ భద్రము తమ్ముడా, బైకు ఉన్నదాని స్పీడుగా నడిపితే ప్రాణమే పోవురా. అరర అహ భద్రము తమ్ముడా, బైకు ఉన్నదాని స్పీడుగా నడిపితే ప్రాణమే పోవురా. ఆ వద్దుర తమ్ముడా, కారును నడపంగా కంట్రోలు తప్పితే కథమైపోతావురా. బైకును నడపంగా హెల్మెట్ పెట్టాలి, బైకును నడపంగా హెల్మెట్ పెట్టాలి, కారును నడపంగా సీటు బెల్ట్ పెట్టాలి. భద్రము తమ్ముడా, బైకు ఉన్నదాని స్పీడుగా నడిపితే ప్రాణమే పోవురా. వద్దుర తమ్ముడా, కారును నడపంగా కంట్రోలు తప్పితే కథమైపోతావురా. వెయ్యి రూపాయలంటూ హెల్మెట్ పెట్టావు, నీ విలువైన ప్రాణాన్ని గాలి కొదిలేస్తావు. మనిషేమో ఇక్కడ, మనసేమో ఎక్కడో, వేగాని కన్నా ప్రాణమే మిన్ననే సంగతినే నువ్వు పెడచెవిన పెడతావు. భద్రము తమ్ముడా, బైకు ఉన్నదాని స్పీడుగా నడిపితే ప్రాణమే వద్దుర తమ్ముడా, కారును నడపగ కంట్రోలు తప్పితే కథమైపోతావురా. ఓటరు బీరు విస్కీని వేస్తావు, నీ రోడ్డు మొత్తము నాదే అన్నట్టు చిత్ర విచిత్రాల వేషాలు వేస్తారు, మద్యము మత్తుల మునిగి తేలుతారు, ట్రాఫిక్ నియమాలు గాలికి వదిలేసి క్షణముల ప్రాణాలు తీసేసుకుంటారు. భద్రము తమ్ముడా, బైకు ఉన్నదాని స్పీడుగా నడిపితే ప్రాణమే పోవురా. వద్దుర తమ్ముడా, కోటి ఆశలతోటి నీ తల్లిదండ్రులు నిన్నే నమ్ముకున్న నీ ఆలు పిల్లలు, అరే ఎదురుగా వచ్చేటి ముద్దుల చెల్లెలు, మదిల దలుచుకొని బండిని నడపాలే, క్షేమంగా గమ్యాన్ని చేరుకోవాలే. భద్రము తమ్ముడా, బైకు ఉన్నదని స్పీడుగా నడిపితే ప్రాణమే పోవురా. వద్దుర తమ్ముడా, కారును నడపగ కంట్రోలు తప్పితే కథమైపోతావురా. నువ్వు కారును నడపగ కంట్రోలు తప్పితే కథమైపోతావురా. నువ్వు కారును నడపగ కంట్రోలు తప్పితే కథమైపోతావురా. ఎందుకంటే తల్లిదండ్రులు ఎంతో కష్టపడి నా బిడ్డలు ఉన్నతంగా చదువుకోవాలని చెప్పేసి ఎన్నో కలలతోటి మనల్ని పెంచి పోషిస్తూ ఉంటారు. కానీ మనం నిర్లక్ష్యపు డ్రైవింగ్ చేయడం, అంతేకాకుండా ఈ మధ్యకాలంలో ఈ కాలేజీలలో క్యాంటీన్లలో కూర్చొని ఇవాళ కొకైన్, హెరాయిన్ లాంటి ప్రమాదకరమైనటువంటి మత్తు పదార్థాలకు బానిసలు అవుతా ఉన్నారు. మనం అక్కడక్కడ చూస్తా ఉన్నాం. నిజంగా ఏదో టెన్త్ అయిపోయింది, ఇంటర్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది, మా అబ్బాయికి బాగానే తెలుసులే అని చెప్పేసి మనం నిర్లక్ష్యం చేసి నిజంగా వాళ్ళ ప్రమాదాలకే ముప్పు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. దయచేసి ఆలోచించండి తల్లిదండ్రులారా, ఆలోచన చేసి, ఎందుకంటే ఒకటికి రెండు సార్లు ఒక్కసారి ఇన్స్పెక్షన్ చేయండి, ఏం చదువుతా ఉన్నాడు, ఏం చేస్తా ఉన్నాడు, నిజంగా కాలేజీకి వెళ్ళి శుభ్రంగా చదువుకొని ఇంటికి వస్తున్నాడా లేదా, లేదా ఫ్రెండ్స్ తోటి షికారుకి వెళ్తున్నాడా, లేకపోతే గంజాయి లాంటి ప్రమాదకరమైనటువంటి మత్తు పదార్థాలకు బానిస అవుతా ఉన్నాడా, ఒక్కటికి పదిసార్లు ఆలోచన చేసి మీ పిల్లలను పెంచి పోషించుకోవాలి, దగ్గరుండి చదివించుకోవాలి, ఉన్నతమైనటువంటి మార్గనిర్దేశం చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ ఇప్పుడు డ్రగ్స్ మహమ్మారిపై అద్భుతమైనటువంటి పాట మోహన్ నోట.